ఇక్కడ విచ్చేసిన అధికారులకు అందరికీ, మరి ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులకు, తరలి వచ్చిన నా సోదరి సోదరీమణులకు అందరికీ, ప్రెస్ కూడా అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ విద్యార్థులందరికీ wish you all the best తెలియజేస్తున్నాం. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం, ప్రజలందరూ సురక్షితంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, చెడు అలవాట్లకు పడకూడదని ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి డ్రగ్స్ పైన ఉక్కు పాదం చేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ డ్రగ్స్ వల్ల కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. దయచేసి ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులకు, మరి భావితరాల భవిష్యత్తు అయిన పిల్లలందరికీ మేము తెలియజేసేది ఒకటే, దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండండి. మీకు ఎలాంటి అనుమానం వచ్చినా one nine seven two toll free నంబర్కి ఫోన్ చేస్తే, అంటే పక్కన వాళ్ళు ఎవరైనా గంజాయి తీసుకుంటున్నారని తెలిసినా, మీకు అలాంటి సూచనలు కానీ ఎవరైనా డిస్కషన్ చేసినా మీరు వన్ నైన్ టూ సెవెన్ కానీ అదే విధంగా వన్ ఎయిట్ డబల్ జీరో కానీ ఫోన్ చేస్తే మీరు ఏ నంబర్ నుంచి వచ్చిందే విషయం కూడా సీక్రెట్ గా పెడతారు. ఏ నంబర్ కి ఫోన్ చేయాలా విద్యార్థులు కావచ్చు, ఇక్కడ విచ్చేసిన మహిళలు, నా సోదరులందరూ, మీకు అనుమానితంగా వీళ్ళు డ్రగ్స్ తీసుకున్నారు అని అనుమానం వస్తే ఏ నంబర్ కి ఫోన్ చేయాలా? వినపడలా? One eight one eight double zero, one nine seven two ఇంకో నంబరు. ఈ నంబర్కు ఫోన్ చేస్తే మీ నంబరు ఎవరికి చెప్పరు, సీక్రెట్ గా పెడతారు. మరి దాన్ని తగ్గట్టుగా డిపార్ట్మెంట్ తగు చర్యలు తీసుకుంటుంది. దయచేసి ఇది మీరు సీరియస్ గా తీసుకోవాలి. ఇది గవర్నమెంట్ అధికారులు మేం చేస్తానే కాదు, ప్రతి ఒక్క తల్లిదండ్రుల్ని, ప్రతి ఒక్క భావితరాల భవిష్యత్ కోసం ఈ పోరాటం చేస్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మరి ఈ అతి తక్కువ కాలంలోనే మనం చూసాం, ఈ లాస్ట్ గత ప్రభుత్వంలో పంటలు ఏ విధంగా పెడతారో.